నమస్తే. మనము ఈనాటి ఎపిసోడ్లో ఆ దీర్ఘమైన ఆ యొక్క ప్రత్యేకతను గురించి ముచ్చరించుకుందాం. ఈ ఆ అనేదానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేంటంటే వర్ణమాలలో ఉన్న మహాప్రాణం అల్పప్రాణం అనేది కానీ, హ్రస్వం దీర్ఘము అనేది కానీ ఉచ్చారణ వల్ల మనం తెలుసుకుంటున్నాం. ఆ ఆ అని. కానీ రాస్తున్నప్పుడు చూస్తే రెండిట్లో వ్యత్యాసం మనకు కనిపించదు. అదేవిధంగా క ఖ అనే అల్పప్రాణం మహాప్రాణం గురించి కూడా మన ఉచ్చారణలో తప్ప లేఖనంలో ఎటువంటి మార్పు మనకి కనిపించదు. కానీ దీర్ఘ ఆ రెండవ అచ్చుని పలుకుతున్నప్పుడు ఉచ్చారణలో మనకి ఎటువంటి భేదాలు కనిపించవు. అన్ని హల్లులకి కూడా దీర్ఘం చేరబడుతుంది, ఆగా పలకబడుతుంది. అంటే రెండు మాత్రాకాలాల్లో పలకబడుతుంది. కానీ ఆ అని రాసే దీర్ఘం గుర్తులో లేఖనంలో మనకి 4 రకాల విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక రకంగా ఉన్నది ఇంకో రకంగా ఉండదు. కానీ పలుకుతున్నప్పుడు మాత్రం ఒకే విధంగా పలుకుతాం. అంటే ఆ అనే గుడింతపు గుర్తు దీర్ఘమైన ఆ అనే అచ్చు ఉచ్చారణ చేసేటప్పుడు ఒకే విధంగా ఉంటుంది, ఎటువంటి భేదాలు మనకి వినిపించవు. కానీ లేఖనంలో రాస్తున్నప్పుడు చిన్న చిన్న భేదాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న భేదాలను గుర్తించుకున్నాం అనుకోండి, మన మనసులో నిక్షిప్తం చేసుకున్నాం అనుకోండి, మనం ఆ దీర్ఘమున్న హల్లుల్ని రాసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి సందేహము కానీ కలగకుండా ఉంటుంది. ఆ భేదాలు ఏమిటి, అవి ఎలా మనం కనుక్కోవాలి అనే విషయాన్ని గురించి కొంచెం ముచ్చటించుకుందాం. ఇంకొక చిన్న విన్నపం ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్తున్న ఈ విషయాలు ఆలంకారికులు ఒప్పుకోరు. ఏంటమ్మా బండ గుర్తు కొండ గుర్తు చెప్తావు అని. కానీ ఈ రోజుల్లో ఆ బండలు కొండలు కూడా మనం గుర్తుపెట్టుకుని వెళ్ళి కొన్ని రోజుల తర్వాత వెళ్తే అక్కడ మాయమైపోతున్నాయి. కొత్త కొత్త భవనాలు వచ్చేస్తున్నాయి, రూపు మొత్తంగా మారిపోయి ఉంటుంది. కానీ మనకి సాధారణమైన మేధస్సుతో మనము తెలుసుకోవాలంటే ఈ బండ గుర్తులో కొండ గుర్తులో అలంకారికులు చెప్పకపోయినప్పటికీ కూడా మనము మన యొక్క సందేహ నివృత్తికి మాత్రం సహాయపడతాయి. రండి చూద్దాం అవి ఏంటో, వాటిని మనము ఏ విధంగా గుర్తించాలో. ఇక్కడ మనకి క ఖ గ ఘ ఞ అంటూ కా నుంచి బండిరా వరకు దీర్ఘాలుగా ఉన్న పదాలు, హల్లులు ఇవ్వబడ్డాయి. వాటితో పదాలు కూడా చేయబడతాయి. కానీ మనం చాలా నిశితంగా పరిశీలిస్తే కొన్నిటికి ఆ హల్లు పైన తలకి ఆనించి మాత్రమే మనం దీర్ఘాన్ని ఇస్తున్నాము. మరికొన్ని హల్లులకి వాటి పక్క నుంచి ఇస్తున్నాము. ఇంకొన్ని హల్లులకి వాటి మధ్యలోంచి ఇస్తున్నాం. అంటే ఈ హల్లులన్నీ కూడా ఒకే వర్గంగా ఉన్నప్పటికీ కూడా మీరు గమనిస్తే ఈ కా, గా అనే వాటికి హల్లుని ఆనుకుని తలకట్టు దీర్ఘం ఉంటుంది. కానీ ఖ, చ, ఛ, జ అనే వాటికి ఇక్కడ ఆనుకుని ఉండకుండా ఈ హల్లుకి రెండు విభాగాలు ఉండి ఈ రెండో విభాగాన్ని ఆనుకుని దీర్ఘం ఉంటుంది. అదే కాకుండా మరికొన్ని హల్లుల్లో ఉదాహరణకి ప, ఫ, ష, సా అనే వాటికి అటు తలపైన ఆనుకుని లేదు, ఆ పక్క వైపు నుంచి కూడా లేదు. ఆ హల్లుకున్న మధ్యస్థానంలోంచి ఈ దీర్ఘం అనేది వచ్చి అక్షరాన్ని రూపొందించుకుంది. అంతేకాకుండా ఈ హ అనేది అటు మధ్య నుంచి లేదు, ఇటు పక్క నుంచి లేదు. ఒక ప్రత్యేకమైన తనకి తాను ఒక రూపాన్ని నిశ్చయించుకుంది. ఇవి ఏంటో ఇంకొకసారి చూద్దాం. ఇక్కడ ఇది మొదటి విభాగం. ఈ మొదటి విభాగంలో ఇది హల్లు, ఈ హల్లుకి ఇలా ఆనుకుని వచ్చి దీర్ఘం ఉంది. కానీ ఈ అన్ని హల్లులు ఈ వర్గానికి రావు. ఉదాహరణకి క అనే హల్లుని అంటే మనం అనుకున్నాం కదండి, ఎస్ ఉంటుంది, సారీ ఎస్ అని ఉంటుంది. ఈ ఎస్ అని ఉన్నదానికి ఇలా ఆనుకునే దీర్ఘం వచ్చి కూర్చుంది. ఆ అనేది అచ్చు, ఇది దాని గుడింతపు గుర్తు. మిగతా హల్లులన్నీ కూడా మనం ముందర ముచ్చటించుకున్నట్టుగా వాటి పైన ఈ రూపాన్ని కలిగి ఉంటాయి. ఈ అచ్చు ఆ దీర్ఘము ఈ విధంగా మారి వచ్చి వీటి మీద కూర్చోవాలి అంటే దీన్ని మనం అది తొలగించుకుంటుంది. ముందు తలకట్టుల్లో కూడా ఈ విభాగాన్ని మనం గమనించాము. అదేవిధంగా ఇక్కడ దీర్ఘం వచ్చేటప్పుడు కూడా కొన్ని హల్లులు వాటిపైన ఉన్న వీటిని తీసివేసి ఇప్పుడు ఇలా ఉంది.
దీన్ని తీసి ఇట్లా మారి ఈ విధంగా దీర్ఘాన్ని ఉంచుకుంటున్నాయి. అవి ఏంటి అని చూస్తే ఇక్కడ ఎక్కడైతే ఇంటూలు ఉన్నాయో అవి ఈ వర్గానికి చెందినవి కావు. ఇది మొదటి వర్గం. ఈ మొదటి వర్గంలో హల్లు ఉంటుంది. హల్లుని ఈ విధంగా ఆనుకుని వచ్చి దీర్ఘం ఉంటుంది. ఈ మొదటి వర్గంలో కా, గా, ఠ, డా, ఢ, అణ, థ, ద, ధ, న, ర, వ, స, క్ష అనే హల్లులు మాత్రమే ఈ వర్గానికి చెందినవి. అంటే వాటి తల మీద ఉన్న పింఛన్ లాంటి గుర్తుని తొలగించుకొని సరాసరి ఆ దీర్ఘం వచ్చి వాటి తల మీద కూర్చునేట్టుగా ఏర్పాటు చేసుకున్న హల్లులు. ఇది రెండవ వర్గానికి చెందిన హల్లులు. ఇది మొదటి వర్గానికి చెందిన హల్లులు. ఈ హల్లుల్లో తమ పైన ఉన్న గుర్తుని తొలగించుకుని సరాసరి ఆ దీర్ఘం వచ్చేసి వాటి తల మీద వాటి పైన కూర్చుంటుంది. ఈ హల్లులకి ఆ విధానం పనికిరాదు. ఈ హల్లులు ఎలా ఉన్నాయంటే రెండుగా ఉన్నాయి. మనకి ఇక్కడ ఒకటే చూపిస్తున్నాము, వాటి మీద వచ్చేసిన ఈ దీర్ఘాన్ని చూపిస్తున్నాం. ఇక్కడ ఈ విభాగంలో ఉండే హల్లులు రెండుగా ఉన్నాయి. దానికి రెండవ స్థానం ఇది వదిలేసి ఈ రెండో స్థానం నుంచి దీర్ఘం ఉంటుంది. దానికి ఉదాహరణ ఖా. ఇక్కడ కా వచ్చింది, ఇక్కడ లేదు. ఇక్కడ ఖా వచ్చింది కానీ ఈ మామూలు కా లేదు, గా కూడా లేదు. ఘా, ఞ, చ, ఛ, జ, ఝ, ఇణి. ఈ ఐదు కూడా ఈ వర్గానికి చెందిన చవర్గానికి చెందిన ఐదు హల్లులు కూడా ఈ విభాగానికి చెందినవి. టా, మళ్ళీ ఠా లేదు, ఎందుకంటే ఠా ఇక్కడుంది, డా లేదు ఇక్కడుంది, ఢా కూడా లేదు, అణా కూడా లేదు. ఈ నాలుగు హల్లులు కూడా ఈ మొదటి వర్గానికి చెందినవి కాబట్టి ఈ రెండో వర్గంలో మనకి కనిపించవు. మూడో వర్గంలో తా, ఒక్క తా మాత్రమే ఉంది. మీరు దాన్ని మళ్ళీ చెక్ చేసుకుంటే ఇక్కడ తా మాత్రమే లేదు, అంటే ఇక్కడ లేనివి చాలా వరకు ఈ వర్గంలో ఉంటాయి, ఈ వర్గంలో లేనివి చాలా వరకు ఈ వర్గంలో ఉంటాయి. మనం గమనిస్తే కనుక ఈ రెండు వర్గాల్ని కలుపుకుంటూ ఉంటే కనుక మనకి హల్లుల క్రమం బాగా తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత టా ఒకటే ఉంది, ఇక్కడ టా లేదు. ఠ, డా, ఢ, నా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ వర్గంలో అవి లేవు. ఈ వర్గంలో తా ఒకటే ఉంది, ఇక్కడ ఇక్కడ లేదు. థ, ద, ధ, నా ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ వర్గంలో ఆ నాలుగు మనకి కనిపించవు. అదేవిధంగా ప, ఫ ఇక్కడ లేవు, ప, ఫ ఇక్కడ కూడా లేవు. అంటే ఈ రెండు వర్గాల్లో లేకపోతే అవి ఇంకొక కొత్త వర్గానికి సంబంధించినవి ఉంటాయేమో చూద్దాం. బ, భ, మా ఇక్కడ ఈ మూడు ఉన్నాయి, ఇక్కడ బ, భ, మా లేవు. అంటే ఇంతవరకు మనము సరిగ్గానే చూసుకుంటున్నాం. ఇక్కడ యా లేదు, ఇక్కడ యా ఉంది. ఇక్కడ రా ఉంది, ఇక్కడ రా లేదు. ఇక్కడ లా ఉంది, ఇక్కడ లా లేదు. ఇక్కడ వా ఉంది, ఇక్కడ వా లేదు. అంటే ఇక్కడన్నా ఉంటున్నాయి, ఇక్కడన్నా ఉంటున్నాయి. ఏంటి ఈ రెండు కాకుండా మిగతా హల్లులు? ఈ రెండు హల్లులు ఎక్కడ ఉన్నాయి అనేది మనము ఇప్పుడు వాటిని వెతికి పట్టుకోవాలి. అవి ఏ గ్రూప్కి చెందుతాయి, ఎందుకు ఇక్కడ లేవు ఇక్కడ లేవు అనే విషయాన్ని కొంచెం పరిశీలించాలి. అదేవిధంగా ఇక్కడ యా లేదు, ఇక్కడ ఉంది. ఇక్కడ రా ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ లా ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ వా ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ సా ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ కూడా లేవు రెండు. ఇక్కడ ఏ విధంగా రెండు లేవో అదే విధంగా ఇక్కడ కూడా రెండు లేవు మనకి. ఈ స్టార్ అనేది మాత్రం ఒకే ఒక అక్షరానికి ఇచ్చాం మనం గుర్తుంచుకోవడానికి. ఆ స్టార్ ఉన్న అక్షరమే హా. ఎందుకంటే ఈ హాకి ఇలా మన తలకి ఇలా ఆనించేసి రాయట్లేదు, ఇలా పక్క నుంచి కూడా రాయట్లేదు. ఎందుకంటే దీనికి రెండుగా లేదు కాబట్టి దీనికి ఈ ఒకే అక్షరాన్ని ఒకే వర్గానికి మనం విభజించుకున్నాము. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏమిటంటే ఇక్కడ లా ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు. షా ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు. రా ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇదంతా క్లియర్ అయిపోయింది మనకి. కానీ ఒక్క నాలుగు హల్లులు మాత్రం ఇక్కడ లేవు, ఇక్కడ లేవు. అంటే అది ఇంకొక విభాగానికి చెంది ఉండాలి ఆ నాలుగు కూడా. ఆ విభాగం ఏమిటో ఒక్కసారి గమనిద్దాం. ఆ విభాగం ఏమిటంటే ఇలా హల్లు ఉంటే ఈ హల్లుకి మధ్యలోంచి ఈ దీర్ఘం వచ్చి ఉంటుంది. మళ్ళీ ఒకసారి గమనించండి, ఇక్కడ ఒకటే గీతలాగా ఒకటే హల్లు ఉంటే దాన్ని ఆనుకుని వచ్చింది దీర్ఘం. ఇక్కడ రెండు విభాగాలుగా హల్లు విభజింపబడి ఉంటే దాని రూపంలో రెండవ విభాగాన్ని ఆనుకుని వచ్చింది. ఇక్కడ ఒకటే ఉన్నా కూడా ఈ విధంగా పైకి నుంచి రాకుండా ఈ మధ్యలోంచి వచ్చి నిలిచింది దీర్ఘం. అందుకే ప, ఫ, ష, స అనే ఈ 4 హల్లులు కూడా ఈ మూడో వర్గానికి చెందినవి. ఇక్కడ ఉన్న హల్లులు మొదటి వర్గానికి చెందినవి, ఇక్కడ ఉన్న హల్లులు రెండో వర్గానికి చెందినవి, ఇక్కడ ఉన్న హల్లులు మూడో వర్గానికి చెందినవి. ఈ హ అనేది మాత్రం తనకి తాను ప్రత్యేకంగా ఒక రూపాన్ని ఏర్పరచుకుని అచ్చు హల్లు మిళితంగా ఉంది. ఇదంతా మనం గమనించాలి అంటే దీర్ఘంలో మామూలుగా చదివితే మనకేమీ తెలియదు, వాటి లేఖన పద్ధతిని చూసి కానీ మనము గుర్తించలేము. ఇది ఈరోజు ఆ అనే దీర్ఘము తన యొక్క ప్రత్యేకతని చెప్పమని మనందరికీ చెప్పాలనుకున్న విషయం. ఈరోజు క్లాసు నేను ఇంతటితో ముగించేస్తానండి. ఎందుకంటే ఆ తురుమని వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చినప్పుడు మరికొన్ని కొత్త విశేషాలని, ఆ యొక్క విశేషాలని, దీర్ఘం యొక్క విశేషాలని గమనిద్దాం. నమస్తే. జై తెలుగు తల్లి.